శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ మంగళవారం నాటి మంచి కథతో మీ ముందుకొచ్చేశాను. ఈ కథ ఈనాడు ఆదివారం అనుబంధ సంచికలో ప్రచురితమైంది. కథా రచయిత శ్రీ అశోక్ కోనపురెడ్డి గారు. కథ పేరేంటంటే అమ్మ మనసు. విజయవాడ శివార్లలో ఉన్న ఆ పెంకుటింటి వసారాలో వాలుకుర్చీలో కూర్చుని ఆలోచిస్తోంది 70 ఏళ్లు పైబడ్డ అన్నపూర్ణ. ఎండాకాలమైనా సాయం సమయం కావడంతో ఇంటి ముందున్న బాదం చెట్టు గాలికి ఊగుతుంటే వస్తున్న చల్లటి గాలికి ఆమె మనసు కొంచెం తేలికపడింది. ఇక ఈ రహస్యం నేను దాచుకోలేను అనుకుంది అన్నపూర్ణ ఆ రోజు పదోసారి. ఇవాళ కొడుకు శంకరానికి ఆ విషయం చెప్పేసి మనవరాలు ఆమని పెళ్లి ఖాయం చేసేయాలి అనుకుంది. సరిగ్గా అదే సమయానికి మిల్లు నుంచి వచ్చిన శంకరం వసారాలో చెప్పులు విప్పి తల్లివంక అభావంగా చూశాడు. ఒక్కగానొక్క కొడుకైన శంకరం దగ్గర్లో ఉన్న ఒక రైస్ మిల్లులో పద్దులు రాస్తాడు. అతని చాలీచాలని జీతంతో కోడలు శారద ఎంతో నేర్పుగా ఓర్పుగా ఆ కుటుంబాన్ని నెట్టుకొస్తోంది. నిన్న వచ్చిన సంబంధం వాళ్ళు ఫోన్ చేశారా? ఏమన్నారు? అంది అన్నపూర్ణ శంకరం వైపు ఆదుర్దాగా చూస్తూ. అమ్మాయి నచ్చిందట, కట్నం కూడా వద్దన్నారు. కాని పెళ్లి ఖర్చులకని 2 లక్షలు అడుగుతున్నారు. నా వల్ల కాదని చెప్పేశాను. 50,000 లక్షో అయితే అప్పో సప్పో చేసి తెస్తాను. 2 లక్షలు నేనెక్కడి నుంచి తెచ్చేది అన్నాడు శంకరం తల్లివంక చూడకుండా ఎటో చూస్తూ. ఆమనికి పెళ్ళీడు వచ్చింది. సంబంధాలు చూడమని కొద్ది నెలలుగా శంకరాన్ని పోరుతోంది అన్నపూర్ణ. ఇంతకుముందు వచ్చిన 1-2 సంబంధాలు అమ్మాయికి డిగ్రీ లేదు, ఉద్యోగాలు రావు అని తిరస్కరించారు. అయితే ఎవరి ద్వారానో తెలుసుకుని నిన్న వచ్చిన సంబంధం అన్ని విధాలా బావుంది. బంగారు బొమ్మలా ఉండే ఆమని వాళ్లకి నచ్చింది. అబ్బాయి బావున్నాడు, బుద్ధిమంతుడు. ఈ సంబంధం ఎలాగైనా ఖాయం చెయ్యాలనుకుంది అన్నపూర్ణ. భర్త శేషయ్య బతికినన్నాళ్లు తాగుడికి బానిసై ఉన్న కొద్దిపాటి ఆస్తిని ఆమె ఒంటిమీదున్న నగలతో సహా ఆ వ్యసనానికి తగలేశాడు. మరేం పర్లేదు, రేపు వాళ్ళకి ఫోన్ చేసి సంబంధం ఖాయం చేసుకుందాము అని చెప్పు. 2 రోజుల్లో వచ్చి ముహూర్తాలు పెట్టుకోమను అంది అన్నపూర్ణ కొడుకు కళ్లలోకి చూస్తూ. శంకరం కొంచెం ఆశ్చర్యంగానూ మరికొంచెం కోపంగానూ తల్లివంక చూశాడు. అంతలోనే తోక తొక్కిన తాచులా ఆమె మీదకు లేచాడు. నీకేమైనా పిచ్చి పట్టిందా? నువ్వు సంపాదించిన లక్షలేమైనా మిగిల్చావా వాళ్ళకివ్వడానికి? నీ దగ్గర ఏముంది? మెడలో ఓ నూలుతాడు తప్ప. అసలు నా మీద నీకేం ప్రేమ ఉంది? నాకేం మిగిల్చావు? అన్నాడు అసహనంగా. నిజానికి శంకరానికి తల్లంటే అమితమైన ప్రేమ, గౌరవం ఉన్నాయి. కాని పేదరికం, భవిష్యత్తు మీద భయం మనిషిలోని విచక్షణను చంపేస్తాయి. ఉన్న కొద్దిపాటి ఆస్తిని ఒంటిమీదున్న బంగారంతో సహా అడ్డు చెప్పకుండా తాగుబోతు తండ్రి చేతిలో పెట్టి తనకేమీ మిగల్చలేదన్న అసంతృప్తి శంకరానికి తెలియకుండానే అతనిలో జీర్ణించుకుని పోయింది. ఆఖరికి ఆమె కష్టపడి కుట్లు అల్లికల ద్వారా సంపాదించిన డబ్బుని కూడా భర్త వ్యసనానికే తగలేసింది అన్న బాధ తరచుగా వేధిస్తుండేది.
డబ్బుకి కొంచెం కష్టం వచ్చినప్పుడల్లా ఆ సహనం ఇంకా పెరిగిపోయేది శంకరానికి. అది గుర్తొచ్చినప్పుడల్లా నాకేం మిగిల్చావు అంటూ పదే పదే తల్లిని దెప్పి పొడుస్తుంటాడు. ఒరే శంకరం, అలా అనుకురా, నీమీద ప్రేమలేదని నీకేమీ మిగిల్చలేదని అనుకోవద్దురా. ప్రతి క్షణం నువ్వు పీల్చే గాలి, నిన్ను బతికించే గాలి నీకు కనపడదురా. మనం నమ్ముకున్న కనకదుర్గమ్మ మనకి ఏనాడూ కనపడలేదురా. కాని ఆ తల్లి చూపిన కరుణ వల్ల మనం బాగానే ఉన్నాం. అటువంటిదేరా తల్లి ప్రేమ, నా దగ్గరున్నది నీకు కనపడనిది అంటున్న అన్నపూర్ణకి దగ్గుతెర వచ్చి ఇక మాట్లాడలేకపోయింది. ఆ! నా మీద ప్రేమ. ఒకసారి సంబంధం కుదిరితే ఎలాగోలా డబ్బులు తెస్తాళ్లే అనుకుంటున్నావేమో, అది జరిగే పని కాదు. ఈ సంబంధం చేయటం నా వల్ల కాదు అని అరుస్తూ విసురుగా ఇంట్లోకి వెళ్ళి ముసుగు తన్ని పడుకుండిపోయాడు శంకరం. కొడుకు మాటలు విన్న అన్నపూర్ణ మనసు బాధగా మూలిగింది. కొడుకును ప్రేమించలేని తల్లి ఈ లోకంలో ఉంటుందా? కొడుకు కోసం తను జీవితాంతం ఎంత కష్టపడింది? వ్యసనపరుడైన భర్త కుటుంబాన్ని వదిలేస్తే ఆ కుటుంబానికి తానే పెద్ద దిక్కయింది. తల్లి నేర్పిన అల్లికలు, కుట్టుపనులతో రాత్రింబవళ్లు కష్టపడి అవసరమైతే పస్తులుండి కొడుకు పరీక్ష ఫీజులు కట్టింది. ఒక యజ్ఞంలా భావించి వాడిని డిగ్రీ చదివించి వాడిని ఒక ఇంటివాణ్ణి చేసింది. నిజమే, భర్త వ్యసనానికి బానిసై డబ్బు అడిగినప్పుడల్లా కాదనలేకపోయింది. అది ప్రేమ, భయమా, నిరాసక్తత లేక చేతగానితనమా? ఏమో తనకే తెలియదు. అయినా కొడుకు అలా అంటాడే కాని తనంటే వాడికెంతో ప్రేమ. తనకి ఒంట్లో చిన్న నలత చేస్తే విలవిల్లాడిపోతాడే, తను తినకపోతే వాడు మెతుకు ముట్టడే అనుకున్న అన్నపూర్ణకి అప్రయత్నంగా కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఆ కన్నీటి పొరల్లో పేదరికంలో కుంగిపోయిన కొడుకు కోడలు, నైరాస్యం నిండిపోయిన మనవరాలు లీలగా స్ఫురించి ఆమె గుండెలు ఎవరో పిండుతున్నట్లు అనిపించింది. తెల్లారి శంకరం మిల్లుకెళ్లేటప్పుడు ఆ విషయం చెప్పేస్తాను అనుకుంది అన్నపూర్ణ. అసలు సంవత్సరం క్రితం భర్త శేషయ్య పోయినప్పటినుంచి ఆ విషయం కొడుక్కి చెప్పి శంకరాన్ని కొంచెం సమాధానపరుద్దామని చూస్తూనే ఉంది. కానీ ఆమని పెళ్లి సమయానికి చెబితే బావుంటుంది అని అలా వదిలేసింది. మర్నాడు పొద్దున శంకరం మిల్లుకెళ్తూ వసారాలో చెప్పులు తొడుక్కుని తల్లివైపు చూస్తూ వెళ్ళొస్తానమ్మా అన్నాడు ఎప్పట్లాగానే. వెళ్ళేటప్పుడు దుర్గమ్మకి నమస్కరించి వెళ్ళు బాబూ, నువ్వు అనుకున్నది జరుగుతుంది. అలాగే వాళ్ళకి ఫోన్ చేసి సంబంధం ఖాయం చేసుకుంటున్నామని చెప్పు. ఇక కట్నం సంగతంటావా, ఆ విషయం నాకొదిలే అంటుండగానే దగ్గుతెర వచ్చి ఆమె మాటలు మింగేసింది. కొంచెం సర్దుకుని అన్నపూర్ణమ్మ మళ్ళీ ఏదో చెప్పబోయేంతలోనే శంకరం అందుకున్నాడు. పుట్టి బుద్ధిరిగిన దగ్గర్నుంచి ఆ తల్లికి దండం పెట్టుకుంటూనే ఉన్నాను. ఆ తల్లి మాత్రం నాకేమిచ్చింది? సరే అలాగే పెట్టుకుంటాలే కాని ఆ సంబంధం మాత్రం ఖాయం చేయటం కుదరదు అంటూ చిరాకుగా మొహం పెట్టుకుని పెద్ద పెద్ద అంగలేసుకుంటూ వీధిలోకి వెళ్ళిపోయాడు. అది కాదురా శంకరం, ఇలా రా, నీకో మాట చెప్పాలి అని నీరసంగా ఆయాసపడుతూ అంటున్న అన్నపూర్ణమ్మ మాటలు గాలిలో కలిసిపోయాయి.
బతుకుభారంతో వంగిపోయిన చెట్టులా దూరంగా వెళ్తున్న శంకరాన్ని చూసి అన్నపూర్ణమ్మ గుండె తరుక్కుపోయింది. ఆమె కళ్లలో నీళ్లు ధారలు కట్టాయి. అంతలోనే సర్దుకుని, అయినా ఇంకెంతసేపు, సాయంత్రం వాడు రాగానే ఆ విషయం కాస్త చెప్పేస్తే వాడి కష్టాలు తీరిపోతాయి. డబ్బుకి కష్టం వచ్చినప్పుడు అలా మాట్లాడతాడు కాని వాడి మనసు వెన్న, పిచ్చినాగన్న అనుకుంది. అంతలోనే గుండెల్లో కొంచెం మంటగా అనిపిస్తే గుండె మీద చేత్తో రాసుకుంటూ అలసిపోయిన శరీరానికి మనసుకి కొంచెం విశ్రాంతి కోసం వాలు కుర్చీలో బాగా వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది అన్నపూర్ణమ్మ. సాయంత్రం మిల్లు నుంచి ఇంటికి వస్తూ దూరం నుంచి ఇంటి ముందు గుంపుగా ఉన్న జనాన్ని చూసిన శంకరం మనసు ఏదో కీడు శంకించింది. ఆతృతగా ఇంటి వాకిట్లోకి వచ్చాడు. వసారాలో వేసిన నులకమంచం మీద అన్నపూర్ణమ్మ నిర్జీవంగా పడి ఉంది. పక్కన కూర్చుని భార్య శారద, కూతురు ఆమని బోరుమని విలపిస్తున్నారు. రోజూ తనకోసం గుమ్మంలో వాలుకుర్చీలో కూర్చుని ఎదురుచూస్తూ తను రాగానే ఆప్యాయంగా పలకరించే అమ్మ అలా నిర్జీవంగా ఉండడం చూసిన శంకరం గుండె ముక్కలైంది. నన్నొంటరిని చేసి వెళ్ళిపోయావా అమ్మా, నీ మనవరాలి పెళ్లి గురించి అంత తాపత్రయపడ్డావు, దాని పెళ్లి చూడకుండానే వెళ్ళిపోయావా అమ్మా అంటూ తల్లి శవం మీద పడి గుండెలు పగిలేలాగా ఏడవసాగాడు శంకరం. ఇంతలో అదే వీధిలో ఉండే శాస్త్రిగారు వచ్చి శంకరం భుజం మీద చెయ్యి వేశారు. ఈ ఎండలకి గాలులకి తట్టుకోలేకపోయింది బాబూ పెద్ద ప్రాణం. గంట క్రితం గుండె ఆగి చనిపోయింది. బాధపడవద్దు, జరగవలసింది చూడు అన్నారు బాధ్యతను గుర్తుచేస్తూ. స్నేహితులు శాస్త్రిగారి సహాయంతో ఆ రోజు తల్లి అంత్యక్రియలు ముగించి ఇల్లు చేరిన శంకరానికి వసారాలో ఖాళీగా ఉన్న వాలుకుర్చీ చూసేసరికి తల్లి గుర్తుకు వచ్చి గుండె చెరువైంది. అలా ఏడుస్తూనే తెల్లవారుజామున ఎప్పుడో మగత నిద్రలోకి జారాడు శంకరం. శంకరానికి మెలకువ వచ్చేసరికి రెండో రోజు కార్యక్రమం చేయటానికి వచ్చిన సిద్ధాంతిగారు వసారాలో కూర్చుని ఉన్నారు. శంకరం స్నానం చేసి సిద్ధాంతిగారితో కలిసి కృష్ణానదీ తీరాన తల్లిని దహనం చేసిన ప్రదేశానికి చేరుకున్నాడు. ఎండల వేడికి తల్లికి పెట్టిన చితి పూర్తిగా ఒక్క కర్రపుల్ల కూడా మిగలకుండా కాలిపోయి బల్లపరుపుగా ఒక అంగుళం మందమైన చితాభస్మంగా మారిపోయింది. ముందుగా సిద్ధాంతిగారు శంకరాన్ని చితికి ఒక పక్కగా కూర్చోబెట్టి పూజ చేయించారు. ఆ తరువాత ఆయన ఇంకొక పక్క కూర్చుని ఒక చిన్న కర్రపుల్ల శంకరం చేతికిచ్చి తల్లిని చితిమీద ఏ విధంగా పడుకోబెట్టారో అలాగే ఆ చితాభస్మం మీద తల, కంఠం, కడుపు, చేతులు, కాళ్ళు భాగాలుగా వచ్చేలా బొమ్మ గీయమన్నారు. తనతో తెచ్చిన 5 మట్టి కుండల్ని శంకరానికిచ్చి ఆ బొమ్మలోని ఒక్కొక్క భాగం నుంచి అస్థికల్ని ఏరి కొంచెం కొంచెం ఒక్కో కుండలో వేయమన్నారు. శంకరం అలానే చేస్తూ సరిగ్గా కంఠం భాగంలో అస్థికలు ఏరుతుండగా తళతళలాడుతూ లావుపాటి గొలుసు ఒకటి బయటపడింది. సిద్ధాంతిగారు దాన్ని చూస్తూ, లక్షలు ఖరీదు చేసే బంగారు గొలుసు బాబూ, నూలు అల్లిక తాడే కదా అని ఆమె నుంచి నిన్న దాన్ని వేరు చేయలేదు. ఆ గొలుసు ఎవరికీ కనపడకుండా మరెవరికీ దక్కకుండా నీకు మాత్రం అందేట్లు చేసినట్టుంది ఆ తల్లి. అమ్మ మనసు అంటే అదే బాబూ, మంచులా తాను కరిగిపోతూ అన్నీ తానై పిల్లల అవసరాల్ని తీరుస్తుంది. అందుకే జన్మజన్మలకి ఆ రుణం తీర్చుకోలేనిది అంటున్నాడు వేదాంత ధోరణిలో.
శంకరానికి సిద్ధాంతిగారి మాటలు లీలగా మాత్రమే వినిపిస్తున్నాయి. తల గిర్రున తిరుగుతోంది. సంవత్సరాల తరబడి కష్టపడి సంపాదించి తండ్రికి తెలియకుండా దాచిన డబ్బుతో చేయించిన గొలుసు అది. ఎప్పుడూ మత్తులో జోగుతుండే భర్త కంటపడకుండా ఆ బంగారు గొలుసుకి ఎంతో చాకచక్యంగా కవచంలా దారంతో అల్లిక చేసింది అన్నపూర్ణమ్మ. సంవత్సరాల తరబడి ఆ బంగారు గొలుసుని అల్లిక తాడులా ధరించి తండ్రి దగ్గర్నుంచి దాన్ని కాపాడి తనకు అందించడానికి ఆ తల్లిపడ్డ తపన ఆవేదన అర్థమైన శంకరానికి భూమి తలకిందులవుతున్నట్టు అనిపించింది. అటువంటి దేవతన నా మీద నీకేం ప్రేమ ఉందని ఈసరించాడు. అటువంటి అమృతమూర్తినా నాకేం మిగిల్చావు అంటూ కర్కశంగా పదే పదే దెప్పిపొడిచాడు. అంతటి ప్రేమని నీ గుండెల మీద గుంభనంగా దాచుకున్నందుకేనా అమ్మా ఆమని పెళ్లి ఖాయం చేయమని అంత ధైర్యంగా చెప్పావు అనుకుంటుంటే శంకరం కళ్లల్లో నీళ్లు ధారలు కట్టాయి. భూమి రెండుగా చీలి తను పాతాళలోకానికి వెళ్ళిపోతున్నట్టు అనిపించింది. చనిపోయి నీ మనవరాలి పెళ్లి జరిపిస్తున్నావు కదమ్మా, నీ రుణం ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేనమ్మా. నేనోడిపోయానమ్మా. నిజానికి ప్రతి కొడుకు అమ్మ మనసు అర్థం చేసుకోలేక జీవితాంతం ఓడిపోతూనే ఉంటాడమ్మా అనుకుంటూ కుమిలి కుమిలి ఏడ్చాడు శంకరం. ఇంతలో సిద్ధాంతిగారి పిలుపు విని ఉలిక్కిపడి ధారగా కారుతున్న కన్నీళ్లు తుడుచుకున్నాడు. రేపే వాళ్ళకి ఫోన్ చేసి ఆ సంబంధం ఖాయం చేస్తానమ్మా అనుకుంటూ తల్లికి మనసులోనే నమస్కరించుకుని ఆ మందపాటి బంగారు గొలుసుని చేతిలో గట్టిగా అదిమి పట్టుకుని తల్లి అస్థికలతో కృష్ణా ప్రవాహం వైపు నడవసాగాడు శంకరం. విన్నారుగా ఈ అశోక్ కోనపరెడ్డి గారి మనసును కదిలించే అమ్మ మనసు అనే మంచి కథను. వచ్చేవారం ఇటువంటిదే మరో కథతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం.